ప్రజెంట్ ఇదే అనమాట. నాగమ్మ వారు అయితే ఎడున్నారు. చాలా పెద్ద పుట్ట అనమాట ఇదైతే. చాలా సంవత్సరాల నుంచి అయితే ఉంది. కానీ మొత్తం 5 విగ్రహాలు అయితే పెట్టున్నారు ఇక్కడ. ప్రజెంట్ ఏమేమి వస్తువులు ఇప్పుడు ఎత్తుకొని పోదాం పుట్టకాడికి చూద్దాం. ప్లెయిన్గానే సెట్ చేయను. సో ఈ షీట్ అయితే సెలెక్ట్ చేయను. Hey guys, good morning, welcome back to my new vlog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 8:30 అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అనమాట. సో ప్రజెంట్ ఇంక ఈరోజు మన ఇంట్లో కూడా నాగుల చవితి పండుగ అయితే జరుపుకుంటున్నాము. సో మనకి ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్ల దూరంలో చింతమండి పక్కన అయితే పుట్ట అయితే ఉంది, పెద్దది. సో ఆల్రెడీ మీరు ఇంతకుముందు కూడా లాస్ట్ వీడియోలో కూడా చూస్తుంటారు, లాస్ట్ నాగుల చవితి కూడా ఆడైపోయినాం. సో ప్రజెంట్ ఇప్పుడు అక్కడే మనం పోదాం. అది పెద్ద పుట్ట అనమాట, ఎప్పటి నుంచో ఉంది. మనకి దగ్గరే రోడ్డు పక్కనే అనమాట. సో అక్కడికైతే పూజ అయితే పోయి చేసుకొని అయితే వచ్చేయాల. సో ప్రజెంట్ అయితే మన వాళ్ళు అయితే అందరూ బయలుదేరేసినారు. జీవన అయితే రెడీ అయిపోయింది అండ్ అంకిత పాప రెడీ అయిపోయింది. హాయ్ చెప్పు డాడీ, డాడీ హాయ్ చెప్పా, హాయ్ హాయ్ చెప్పా. సో చరణ్ బయలుదేరేసినాడు అనమాట. మనోడు కూడా బయలుదేరి రెడీగా వచ్చేసినాడు ముందుగానే. సో ప్రస్తుతానికి ఇంట్లో అయితే పూజ చేసుకున్నాం, ఆల్రెడీ దీపం పెట్టి అయితే పూజ చేసుకున్నాము. సో ఇంక మనం పుట్టకాడికి కావాల్సిన సామాన్లు అయితే తీసుకొని రెడీ పెట్టుకున్నాం అనమాట. ఏమేమి ఉన్నాయి చూపించవే. ప్రజెంట్ ఏమేమి వస్తువులు ఇప్పుడు ఎత్తుకొని పోదాం పుట్టకాడికి.
కమ్ములు, నూగులు, పాలు, నూనె, దారాలు, నూలు,
అరటిపండ్లు 2, ఆకు ఒక్క పూలు,
అరటిపండ్లు, పూలు, ఆకు ఒక్క గుడ్డు, నీళ్ళు.
నీళ్ళు. ఇవన్నమాట మనం ఇంకా పుట్టకాడికి అయితే తీసుకుని పోవాల్సిన సామాన్లు అయితే. ఇంకా లేట్ చేయకుండా బయలుదేరేద్దాం. క్లైమేట్ కూడా మళ్ళీ లైట్గా మబ్బులు మూసుకునేసింది అనమాట. మొత్తం మార్నింగ్ అయితే ఎండ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ నైట్గా మబ్బులు మూసుకుంటా ఉంది. సో అంత లోపల అయితే మనం పోయేసి అయితే వచ్చేయాల. వర్షం వచ్చేలాగైతే అనిపిస్తుంది. దగ్గరే మనకి ఒక హాఫ్ అన్ అవర్ పోయేసి వచ్చేవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే గుడికాడికి అయితే వచ్చేసాం అనమాట. సో ఇదిగోండి ఇదే అనమాట గుడి అయితే. సో సింపుల్గా రోడ్డు పక్కన ఉంటుంది మనకి. ఇది చిత్తూరు పుత్తూరు హైవే రోడ్ అనమాట. సో ఇంకా మనం గుడి లోపలికి వెళ్ళేసి మన పూజ అయితే చేసుకొచ్చేద్దాం. సో జీవన ఇక్కడ ఎలా ఉంది చూద్దాం. ఇక్కడ కూడా మనకి నాగదేవతల విగ్రహాలు అయితే పెట్టుండారనమాట. సో ఇక్కడ ఒక 3 మొత్తం 5 విగ్రహాలు అయితే పెట్టుండారు ఇక్కడ. గ్లాస్లోనే పోసుకో.
సో ఇదే అనమాట మనకి పుట్ట అనేది, చాలా పెద్ద పుట్ట అనమాట. ఇదైతే చాలా సంవత్సరాల నుంచి అయితే ఉంది. కానీ మనకైతే తెలియదు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అయితే మనకే తెలియదు. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల నుంచి అయితే ఉంది నాకు తెలిసి. సో ఇంకా ప్రజెంట్ ఇంకా జీవనం అయితే పూజకి రెడీ చేసింది అనమాట. పెద్ద పుట్ట అనమాట. సో ఇక్కడ పక్కన రేకులు వేసి అయితే మొత్తం నీట్గా చేయనమాట. ఇక్కడ ప్రజెంట్ మనకి సింపుల్గా ప్రసాదాలు అయితే పెడతా ఉన్నారు. యాను మంచి దీంట్లో చూసి లేదంటే ఆడ పెట్టి ఆడ పెడే అంటున్నారు కదా, ఆడ పెట్టి.
ఏమే?
అన్న. ప్రజెంట్ ఇదే అనమాట. నాగమ్మ వారు అయితే ఎడున్నారు, బాగా అలంకరించినారు అనమాట. నగలు గిగలు వేసి సో పూలతో అయితే బాగా అలంకరించినారు. సో దీనికి నేరుగానే మనకి ఇక్కడ పుట్ట అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి పెద్ద పుట్ట అనమాట. ప్రజెంట్ అయితే పూజ అయితే అయిపోయింది అనమాట. సో బాగానే అరేంజ్మెంట్ అయితే బాగానే చేస్తున్నారు. అదే టమకాలు అవన్నీ కొట్టినారు అనమాట, బాగా కొట్టినారు. అండ్ ప్రసాదాలు కూడా ఇచ్చినారనమాట. ప్రస్తుతానికి అయితే మనది పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి ఎత్తిపోయి బయలుదేరేసి జీవనాలను ఇంటికాడ వదిలేసి అండ్ ఆడ నుంచి మళ్ళీ పలుపుడుకు రావాలన్నమాట. సో మనకి ఆవుకి రేకులు వేసేదానికైతే ఎంత ఏ ఎస్టిమేట్ ఎంత అవుతుంది అనేసి కనుక్కునేదానికైతే పలుపుడుకు రావాలి మళ్ళా. సో ప్రజెంట్ నేను, చైతన్య, చరణ్ అనమాట, మేము ముగ్గురు పలుపుడు పోతాం. ప్రస్తుతానికి జీవనాన్ని ఇంటికాడ వదిలేసి అండ్ మళ్ళీ వచ్చి వాళ్ళని ఎక్కించుకొని పోవాలన్నమాట. ప్రజెంట్ పలుపుట్టు అయితే వచ్చాను అనమాట. సో ఇంకా అయితే వచ్చినాం. ఇక్కడ ఒక చరణ్ కొడుకు చెప్పులు మొత్తం అరిగిపోయినాయి. సో ఇంకా చరణ్ కొడుకు ఒక చెప్పులు జత అయితే చేయించేద్దాం. అయితే పలుపుట్లో రేకుల షెడ్కి అయితే వచ్చినాం అనమాట. మన ఆవుకి సఫారీ అనేది వేసేదానికైతే ఎస్టిమేట్ వేసుకునేదానికి వచ్చినాం. చిన్నదే, పెద్దదేం కాదు, మామూలు చిన్నగా ఒక 4 రేకులు పట్టేట్టుగా అయితే వేసేయాల. సో దానికోసం ఎంత రేట్ అవుతుంది ఏమనేసి కనుక్కొని అయితే పోదామని వచ్చినాం. కాసేపు ఉండమన్నారు వాళ్ళు, వెల్డింగ్ పట్టే వాళ్ళు వస్తారట. సో వాళ్ళని తోడుకొని పోయేసి అయితే మన ఇంటికాడ చూపించుకొని ఎన్ని రేకులు సరిపోతాయి, ఎన్ని పైపులు సరిపోతాయి అయితే వాళ్ళు చెప్పేస్తారు. సో ఇక్కడైతే ఇది స్టార్టింగ్ అనమాట ఈ గేజ్ అయితే. సో దీనిపైన మళ్ళీ ఇది పెద్ద సెకండ్ క్వాలిటీ అంట. అండ్ దీని తర్వాత ఇది థర్డ్ క్వాలిటీ. ఒక 4-5 క్వాలిటీలు అయితే ఉందని చూపించినారు. ఈ బ్లూ షీట్లు అనమాట. చూద్దాం, ప్లెయిన్గానే సెట్ చేయను. సో ఈ షీట్ అయితే సెలెక్ట్ చేయను. వెల్డింగ్ ఆయన వస్తే సో ఆయన వచ్చి చూసి మనకి అక్కడ ఏరియాని ఎన్ని రేకులు పడతాయి, ఎన్ని పైపులు పడతాయి అవి చూసుకొని వచ్చి మనకి ఎస్టిమేట్ చేస్తాడు ఎంత అవుతుందో. సో దాన్ని బట్టి మనం మళ్ళీ ప్లాన్ చేసుకోవాలి. గోడ ఏం లే, పైపులు పెట్టాలి.
పైపులు ఈడన్న పైపులు నిలబెట్టేసినావా?
అదే
అది సౌత్లో పెట్టేసినావా? పంచాయతీలో ఊడు.
సొంత ఊడే మధ్యలో ఏం కదా,
సరే, అదలు అది లేదు. ఈడ రెండు పైపు గోడలు పెట్టలే, రెండు వేసాను.
రెండు వేస్తావు,
ఈ గోడల 3 మీటర్ పైపు వేసాను.
ఇట్లా ఒకటి వేస్తావు, ఇట్లా ఒకటి, ఇట్లా ఒకటి, అంతే సరిపోతుంది కదా, ఏం కాదు కదా.
అలాగా.
ఆరు పెట్టేసి వచ్చేద్దాం, ఆరు పెట్టేసి వచ్చేద్దాం.
కోడి పిల్లకి మేతలే కదా, ఏ చేసి ఉంటేనే దూడను వదలలేదా?
యా లే పోదాం, మళ్ళీ వాన వచ్చేస్తుంది.
ఇప్పుడు టైం అయితే 11:30 అవుతుంది. తెల్లారి మనం ఇంకా Nagula Chavithi పండుగ పూజ చేసుకోవాలని గుడికి పోయి వచ్చే ముందుకి ఆ దీంట్లో మనం కోడి పిల్లల్ని అయితే వదలలేదు బయట. ఇది ప్రస్తుతానికి 2 కోడి పిల్లలు అయితే చనిపోసినాయి మంది. అవి ఎలా చనిపోయినాయో తెలియదు, అది తొక్కేసిందో లేదో ఏమైందో తెలియదు. మూసిపెట్టేసినాం అనమాట దీని లోపలైతే. అది ఆకిలికి అవి ఎగిరెగిరి దూకినప్పుడు ఏమన్నా తొక్కేసిందో ఏమో తెలియ. ఇదిగోండి ఇదిగోండి, ప్రస్తుతానికి 2 పిల్లలు చనిపోయినాయి. బాగా వచ్చినాయి పాపం పిల్లలు, చనిపోసినాయి. 2 పిల్లలు చనిపోసినాయి.
అయితే గమ్మున.
8 ఉంటే 2 చనిపోసినాయి, ఇంకా 6 పిల్లలు అయితే ఉన్నాయి. ఇప్పుడు పలుబుట్టుకి అయితే పోయేసి అయితే రేకులు అయితే తెచ్చేసినాము. అది వీడియో అయితే తీయలేదు. సడన్గా మనకి మన మనిషి తెలిసిన మనిషి వచ్చే ఉందికి, సో పోయి తీసుకొని అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు వాళ్ళు కొద్దిగా వర్క్ అయితే చేస్తున్నారు. అప్పటికి అక్కడికి వెళ్ళి మీకైతే చూపిస్తాను ఏమేమి రేకులు తెచ్చింది ఏమనేది. ప్రజెంట్ అయితే తెచ్చేసినాం రేకులన్నీ. ఏమే
కదా తిక్క.
డాడీ కదా తెక్క మమ్మీ కదా. ప్రజెంట్ అయితే ఇవే అన్నమాట మనం తెచ్చిన రేకులు అయితే. సో మొత్తం 7 రేకులు అయితే తెచ్చినాము. సో ప్రస్తుతానికి మొత్తం 7 రేకులు అయితే సరిపోతుంది అన్నారు. అండ్ అలాగే పైపులు కూడా తెచ్చినాం అనమాట. సో ఇదిగోండి, ఇదైతే ఇక్కడ వచ్చి పైపులు తెచ్చినాం అనమాట. ఇవి ఒక 6, మొత్తం 6 పైపులు ఇవి వచ్చి 20 అడుగుల పైపులు అనమాట ఇవైతే. రేపైతే వర్క్ స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఇంకా రేపు తెల్లారితో వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడే చేస్తుంటారు వాళ్ళు, కొద్దిగా ఇంకా చీకటి పొద్దు పూసిందని ఇప్పుడు టైం 5 అవుతుంది సాయంత్రం. వచ్చి రేపే మార్నింగ్ స్టార్ట్ చేస్తామని చెప్పినారనమాట. ఇంకా రేపైతే వర్క్ స్టార్ట్ చేస్తారు. వీలైతే రేపు వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడే ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేశాను. సో ఇంకా మార్నింగ్ లేసి అప్లోడ్ చేయాలన్నమాట. సో ఈరోజు పండుగ అయితే Nagula Chavithi పండుగ అయితే జరుపుకున్నాం అనమాట. సో ప్రతి ఒక్కరు మంచిగా జరుపుకోవాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాను. సో ప్రస్తుతానికి మన ఆవుకి రేకులు కూడా తెచ్చేసాం అనమాట. సో వీలైతే రేపు ఫిట్టింగ్ చేస్తారు, నేనైతే వచ్చి చూపిస్తాను ఒకవేళ వీలైతే. సో ఇంకా వీడియో అయితే ఈరోజు ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ కనుక కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching, bye.